పూజల కోసం సమాధిలోకి 5 రోజుల్లో తిరిగేస్తానన్న స్వామీజీ బయటకు తీసుకొచ్చిన పోలీసులు. అయితే పూజల కోసం సమాధిలోకి పోతున్నట్టుగా కనబడుతుంది. సో పోలీసులు బయటకు తీసుకొచ్చారు. దాని గురించి పూర్తి వార్త చూసే ప్రయత్నం చేద్దాం. నేను పూజల కోసం సమాధిలోకి వెళ్తున్నాను, 5 రోజుల తర్వాత తిరిగి వస్తాను, అప్పటి వరకు మీరు భజనలు చేయండి,
అప్పటి వరకు భజనలు చేయండి అని ఓ స్వామీజీ భక్తులకు చెప్పిన ఘటన నారాయణపేట జిల్లా మద్దూరు మండలం రేణువట్ల గ్రామంలో వెలుగులోకి వచ్చింది. హనుమంతు భార్య గతేడాది ఎద్దు పడవడంతో మృతి చెందగా అక్కడే సమాధి కట్టించాడు. అదే ప్రదేశంలో ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుని సద్గురు సత్యానంద హనుమంతు స్వామిగా పేరు మార్చుకొని పూజలు చేస్తున్నాడు. ఈ క్రమంలో ఆయనకు ఎంతో మంది భక్తులుగా మారారు. అయితే తాను సమాధిలోకి వెళ్లి 5 రోజుల పాటు పూజలు చేసి వస్తానని, అప్పటి వరకు మీరు భజనలు చేయాలని తన భక్తులకు సూచించాడు. ఈ నెల 5న మధ్యాహ్నం ఆ అమావాస్య రోజు సమాధిలోకి వెళ్ళాడు. విషయం తెలుసుకున్న పోలీసులు ఆదివారం అక్కడికి వెళ్లి స్వామీజీని బయటకు తీసుకొచ్చారు. పూజా కార్యక్రమాలను సమాధి బయట కొనసాగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. అయితే ఈ భక్తుడు ఈయన నార్మల్ వ్యక్తేనట. వీళ్ళ భార్య ఎవరైతే ఉన్నారో ఎద్దు పొడిచి చనిపోవడంతో ఒక సమాధి కట్టించిండట. ఇక అలా భార్య సమాధి దగ్గరనే ఒక ఆశ్రమం ఏర్పాటు చేసుకున్నాడట. ఇక టెంట్లు కట్టెలు ఇవన్నీ పాతి ఆశ్రమం ఏర్పాటు చేసుకొని ఇక పేరు మార్చుకున్నాడట. సద్గురు సాయినాథ హనుమంతు అని చెప్పేసి పేరు మార్చుకొని ఇక భక్తులకు గీతోపదేశాలు వేయడం మొదలుపెట్టిండు. ఇక ఆయన ఆ క్రమంలో భక్తులు ఎక్కువైపోయారు. ఆయన భక్తులుగా కూడా చాలా మంది మారారట. ఇక ఆ క్రమంలో అమావాస్య రోజు ఏం చేసిండు, నేను 5 రోజులు సమాధిలోకి పోతున్నా, మీరు మొత్తం ఇక పెద్ద ఎత్తున భజనలు చేపట్టుర్రి 5 రోజులు, నేను 5 రోజుల తర్వాత తిరిగి వస్తా అని చెప్పేసి ఆయన సముద్రకు వెళ్ళినట.
మీరు బయట భజన అయ్యారు చెప్పారు
ఈ వెంటనే సమాచారం అందుకున్న పోలీసులు రంగంలోకి దిగి, నువ్వు ఎట్లా లోపలికి పోతావు, అది ఏంది నీ కథ ఏంది, నీ కార్యక్రమం ఏంది, నువ్వు బయటకు రా, బయటకు వచ్చి పూజలు చేసుకో,
పోలీసులు. మళ్ళీ లోపల ఏదైనా జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి సో లోపలికి పోతే ఏదైనా జరుగుతాయని పోలీసులు బయట పట్టుకొచ్చారు.
మళ్ళీ నీకేదైనా అయితే మళ్ళీ బయట ఆందోళన జరుగుతాయి, పెద్ద ఎత్తున కథలు కార్యక్రమాలు మొదలైతే, నువ్వు ఏదైనా పూజలు చేసావంటే ఈ షెట్ కింద కూర్చొని చేసుకోరా నాయన, ఈ లోపటింది సమాధి ఏంది కథ ఏంది అని చెప్పేసి పోలీసులు గుంజుకొచ్చిరట ఇక బయటకు.
మళ్ళీ ఏదైనా లోపల పోలీసులు బయటకు తీసుకొచ్చినారు.